అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకలు అయితే పంపిణీ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మనకి సంక్రాంతి పండుగ నుండి కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఇక సంక్రాంతి కానుకగా ఏ కానుకలు పంపిణీ చేయబోతున్నారో మహిళలందరికీ కూడా, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఈ కానుకలు ఉంటాయా ఉండవా, ఈ పథకాలు అమలవుతాయా అమలు కావా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూడరో అప్పుడు మీకు ఎటువంటి సమాచారం అనేది తెలియదు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ యొక్క లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకుని వారు కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి. మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే చెప్పబోతూ ఉన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన గతంలో చెప్పినట్లుగానే ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారం మహిళలందరికీ కూడా ఎన్నో పథకాలను అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 7 నెలలు మాత్రమే పూర్తయింది. ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో లోటు బడ్జెట్ ఉంది, అంటే నిధులు అనేది లేవన్నమాట, డబ్బులు అనేటివి లేవు.
ఈ నిధుల కొరత వల్ల ఏంటంటే ప్రభుత్వం అయితే అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక దాదాపు ఇప్పటికీ అమలు చేస్తున్నటువంటి పథకాలకు, పింఛన్లకే కొన్ని కోట్ల రూపాయల అప్పు చేసి ప్రభుత్వం పైన అయితే కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక ఎన్ని ఇబ్బందులున్నా కూడా మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఎన్నికల మేనిఫెస్టోలో ఆ హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆయన డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందిస్తానని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ పథకాన్ని అమలు చేయడానికి ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఇక 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయస్సు కలిగినటువంటి మహిళలు ఉన్నారో, ఒక రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఒకే కుటుంబానికి చెందిన వారైనా కూడా మనకి యొక్క పథకాన్ని వర్తింపజేయాలని ఆయన అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక దీనిపైన అధికారిక ప్రకటన ఈ నెల 17వ తారీఖున అయితే అధికారిక ప్రకటన అయితే వస్తుందని మనకు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఏది ఏమైనా కానీ సంక్రాంతి కానుకగానే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ఇచ్చి మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎందుకు అంటే మనకు మరొక 2 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది కాబట్టి కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి అంటే మనకు మార్చితో పాత ఆర్థిక సంవత్సరం పూర్తయిపోయి ఏప్రిల్లో కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కూడా మొదలు పెట్టడానికి ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించింది. ఇక దీనికి సంబంధించి ఈ నెలలో కనుక మనం దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కనుక కల్పిస్తే మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటారు. తద్వారా దరఖాస్తు చేసుకున్న వారందరినీ కూడా గుర్తించి వారికి అర్హుల జాబితాల్లో చోటు అనేది కల్పించి ఈ యొక్క పథకానికి ఎంత డబ్బులు అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుని అప్లై చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని ప్రభుత్వం అయితే ఆలోచించి మనకు ఈ సంక్రాంతి కానుకగా మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో కనుక అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలంతా కూడా మనకు ఒక్కొక్క మహిళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మీరు ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, ఫోటోలు, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క పథకం అనేది వస్తుందా రాదా అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు త్వరలోనే తెలియజేస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకను పంపిణీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఈ నేపథ్యంలోనే సంక్రాంతి కానుకగా 6 రకాల సరుకులను లేదా 8 రకాల సరుకులను ఉచితంగా అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరొక వారం రోజుల్లో మనకు సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి ఈ సంక్రాంతి పండుగకు 1 లేదా 2 రోజుల ముందు ఈ యొక్క సంక్రాంతి కానుకను పంపిణీ చేస్తారని మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక దీనిపైన కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇంకా అంటే గతంలో మన మంత్రి బాలా వీరాంజనేయ స్వామి గారు ఆయన క్రిస్మస్ కానుకగానే కానుకలు అయితే పంపిణీ చేస్తామన్నారు. కానీ మనకు క్రిస్మస్ కానుకగా సమయం తక్కువ ఉండడం వల్ల మనకు పంపిణీ అయితే చేయలేదన్నమాట. ఈ సంక్రాంతికి తప్పకుండా పంపిణీ చేస్తారని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పండగ పూట మనకు ఇబ్బంది పడకూడదు, వారు పండగ సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే గతంలో ఏ విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కానుకలు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారో అదే విధంగా మనకు ఈ 2025లో సంక్రాంతి కానుకగా చంద్రన్న సంక్రాంతి కానుకను పంపిణీ చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మనకు ఈ యొక్క సంక్రాంతి కానుక కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక మహిళలందరికీ కూడా ఈ 1500 రూపాయల పథకాన్ని కూడా పండుగ తర్వాత నుంచి కూడా ప్రారంభిస్తారని అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈ యొక్క కానుకలు కూడా మీకు అందుతాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మహిళలంతా కూడా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number, ఫోటోలు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీరు సిద్ధంగా పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ కానుకలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది పండుగ కానుకగా. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మీ derangula Mahesh ఛానల్.